జై తెలంగాణ, జై తెలంగాణ.
మీ అందరూ తెలుసు, మనందరి ప్రియతమ నాయకులు వనమా వెంకటేశ్వరరావు గారు ఈరోజు జన్మదిన వేడుకల్ని సుజాత మండల కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా, మీ అందరికీ గత అనేక సంవత్సరాలుగా మన మాజీ మంత్రివర్యులు వనమా వెంకటేశ్వరరావు గారు ఈ యొక్క నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి పదంలో నడిపించినటువంటి నాయకుడు. ఈ రోజు వారి యొక్క నాయకత్వంలో మనందరం పనిచేయడం చాలా సంతోషంగా ఉంది. మన యొక్క కొత్తగూడెం నియోజకవర్గంలో ఐదు సార్లు ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా అనేక సేవలు అందించి ఈ ప్రాంతానికి అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని తీసుకొచ్చిన ఘనత మన ప్రియతమ నాయకులు వనమా వెంకటేశ్వర గారు. మిత్రులారా, మీకు తెలుసు, మన సుజాత్ నగర్ సెంటర్, సుజాత్ నగర్ మండలంలో అనేక సంక్షేమ పథకాల్ని తీసుకొచ్చి ఎంతో అభివృద్ధి చేసినటువంటి నాయకుడు మన వనమా వెంకటేశ్వర గారు. కేసీఆర్ గారి నాయకత్వంలో వనమా వెంకటేశ్వర గారు ఏ ప్రాంతానికి పోయినా, ఏ పల్లెకి పోయినా, ఏ యొక్క ఏరియాకి పోయినా వనమా వెంకటేశ్వర గారు వేసినటువంటి సీసీ రోడ్లు, వనమా వెంకటేశ్వర గారు వేసినటువంటి డ్రైనేజీలు, వనమా వెంకటేశ్వర గారు కట్టించినటువంటి లక్షలాది ఇళ్లు ఈ రోజు వనమా వెంకటేశ్వర గారు వారి యొక్క అభివృద్ధి పదంలో ముందుకు పరుస్తుంది. అదేవిధంగా ఎక్కడో మనం చూసేటోళ్ళం, హైదరాబాద్ లోను, అదేవిధంగా విజయవాడలోను, చెన్నైలోను సెంటర్ లైటింగ్ ఉండేటువంటి పరిస్థితిలో కేసీఆర్ గారు వచ్చిన తర్వాత, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వనమా వెంకటేశ్వర గారి నాయకత్వంలో సుజాత నగర్ సెంటర్ లో సెంటర్ లైటింగ్ సుజాత నగర్ నుంచి మన కొత్తగూడెం పాల్వంచ వరకు కూడా వనమా వెంకటేశ్వర గారి నాయకత్వంలో ఎంతో అభివృద్ధి పదంలో ముందుకు పోతున్న పరిస్థితి. అదేవిధంగా అనేక సంక్షేమ పథకాలను తీసుకొచ్చి అనేక ప్రాంతాల్లో ఈరోజు వనమా వెంకటేశ్వర గారు సుజాత నగర్కి మన ప్రాంతానికి ఎమ్మెల్యే అయిన తర్వాత సుజాత్ నగర్ నుంచి రుద్రంపూర్ని ఈ రోజు రోడ్డు వేయడం జరిగింది. అదేవిధంగా మన యొక్క సుజాత్ నగర్ నుంచి కంటికొండ పోవటానికి ఈ రోజు వనమా వెంకటేశ్వర గారి నాయకత్వంలో కేసీఆర్ గారి చొరవతో అనేక రోడ్లు తీసుకొచ్చినటువంటి పరిస్థితి. వనమా వెంకటేశ్వర గారు అని వారు చేసినటువంటి అనేక సంక్షేమ పథకాల్ని కొత్తగూడెం నియోజకవర్గంలో ఈ రోజు కనీ విని ఎరగని రీతిలో ఈ రోజు అభివృద్ధి కార్యక్రమాలు జరగడమే కాకుండా మన యొక్క శాసనసభ్యులు వనమా వెంకటేశ్వర గారు అనేక పేద బడుగు బలహీన వర్గాల కోసం అనేక సంక్షేమ పథకాలను తీసుకొచ్చి వారి యొక్క నాయకత్వంలో చేస్తున్న పరిస్థితి. అదేవిధంగా ఈరోజు రైతాంగం కూడా అనేక ఇబ్బందులు గురవుతున్న పరిస్థితి. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ యొక్క రైతాంగాన్ని ఈ రోజు వర్షం వల్ల, తుఫాను వల్ల రైతులు అనేక నష్టపోయారు. ఆ యొక్క రైతాంగాన్ని కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వారిని ఆదుకోవాలని, ఏదైతే వారికి ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు కానీ, ఈ యొక్క రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కానీ ఈ యొక్క సంక్షేమ పథకాలన్నింటినీ కూడా రైతాంగం నష్టపోయినటువంటి ప్రతి రైతుకు కూడా రైతులు ఆదుకోవాలని ఎకరానికి యాభై వేలు చొప్పున ఈ యొక్క పత్తి రైతులు నష్టపోయారు, మిర్చి రైతులు నష్టపోయారు, వరి పొలాలు నష్టపోయాయి. ఈ యొక్క రైతాంగాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఈ జిల్లాలో ఉన్నటువంటి రైతు మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ ఈ జిల్లాలో ఉన్నటువంటి లీడర్లందరూ కూడా తీసుకొని రైతాంగాన్ని ఆదుకోవాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు అన్ని కూడా పార్టీలకు అతీతంగా ఈ రోజు రాజకీయాలకి కొన్ని కొన్ని ఉన్నటువంటి సంక్షేమ పథకాలు కాకుండా రాజకీయాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్క పేదవాడిని గుర్తించి ఇందిరమ్మ ఇల్లు కూడా అందరికి కూడా లబ్ధిదారులకి ఇవ్వాలని తెలియజేస్తూ ఈ రోజు వనమా వెంకటేశ్వర గారి జన్మదిన వేడుకలు ఒక సిద్ధార్థ నగరే కాదు, నియోజకవర్గంలోని జిల్లాలోని అనేక ప్రాంతాల్లో అభివృద్ధి చేసినటువంటి వనమా వెంకటేశ్వర గారి నాయకత్వంలో పనిచేయడానికి ఈ రోజు మనందరం పనిచేస్తూ వారి యొక్క కుమారుడు వనమా రాఘవ గారు కూడా ఈ రోజు మన కొత్తగూడెం కాన్స్టిట్యున్సీలో ప్రతి కార్యకర్తకి అండగా ఉండి నేను ముందుండి పనిచేస్తా అని చెప్పి ముందుకు పోతున్న పరిస్థితి ఉంది. రానున్నటువంటి కాలంలో ఎవరు కూడా ఆధారపడాల్సిన పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రతి ఒక్క రైతాంగ సమస్య కానీ, కార్మికుల సమస్యలు కానీ, ప్రతి పేదవాడి సమస్య కింద మనం పనిచేయడానికి ముందుండి పనిచేస్తాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ మధ్యకాలంలో కొంతమంది లీడర్లు మా యొక్క కార్యకర్తల్ని పార్టీ మారండి అని చెప్పి గంగిరెడ్ల టైపు తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. వారికి తెలియజేస్తున్నాం, రాబోయేటువంటి కాలంలో రాజకీయాల్లో ఏ పార్టీలు ఉండొచ్చు, ఏ పార్టీలు పోవచ్చు, కానీ కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టి మా ఎమ్మడి తిరిగే కార్యకర్తల్ని భయభ్రాంతులకు గురి చేస్తామంటే తగ్గేదే లేదు. ఎందుకంటే ఇక్కడే పుట్టినాం, ఇక్కడే రాజకీయాలు చేస్తున్నాం, మొదటి నుంచి ఉన్నాం కాబట్టి ఏ కార్యకర్తకి ఆపద వచ్చినా, ఏ కార్యకర్తకి ఇబ్బంది వచ్చినా దగ్గరుండి కాపాడుకున్నటువంటి దమ్ము ధైర్యం ఉంది. లీడర్ కోసం లీడర్ వచ్చేంత వరకు ఆలోచించే పరిస్థితి లేదు. ఇక్కడ మన ఈ ప్రాంతంలో కాసనారాయణ గారి నాయకత్వంలో రాజకీయాలు నేర్చుకొని అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు చేసినటువంటి నాయకులు మా కార్యకర్తల జోలు కానీ మా ఎమ్మడి తిరిగేటువంటి జోలికి ఎవరు వచ్చినా సరే, ఎవరైనా సరే వాళ్ళకి తగిన గుణపాఠం చెప్తామని తెలియజేస్తూ రానున్నటువంటి కాలంలో మీ అందరికి అండగా ఉండి వ్యాపార వర్గం వనమా వెంకటేశ్వర గారు ఎమ్మెల్యే ఉండగా వనమా వెంకటేశ్వర గారి ఈ ప్రాంతంలో ఏ యొక్క వ్యాపారస్తులకి ఇబ్బంది వచ్చినా సరే అటు పోలీస్ నుంచి కానీ ఇటు రెవెన్యూ నుంచి కానీ ఏ యొక్క వ్యాపారస్తులకి ఇబ్బంది వస్తే ఏదన్నా అంటే దగ్గరుండి రాత్రనక పగలనక మీ అందరి కోసం పనిచేసినటువంటి మేము. కాబట్టి రానున్నటువంటి కాలంలో మీ అందరికి అండగా ఉంటాం. వ్యాపారస్తులు కూడా అందరూ కూడా మంచి జరగాలని తెలియజేస్తూ మా కార్యకర్తలు సహకరించండి. రాబోయేది మందే కాలం, మీ అందరినీ కడుపులో పెట్టుకొని గుండెల్లో పెట్టుకొని కాపాడుకునేటువంటి బాధ్యత మాది. ఎందుకంటే మాదంత పెద్ద వయసు ఏం కాదు, మేము ఇంకా రాజకీయాల్లో యువకులుగా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా మాకు సహకరించాలి. సహకరించినటువంటి మీ అందరికీ పేరు పేరున తెలియదు. ఈ రోజు ఎవరైతే మా కోసం పనిచేస్తున్నారో మీ అందరి కోసం ప్రాణాలు వేయడానికైనా ప్రాణాలు తీయడానికైనా సిద్ధమని తెలియజేస్తూ కాపాడుకునే బాధ్యత మాది. పనిచేయండి. అనేక మంది సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి మేము ఇక్కడ ఏ షాపు అడిగినా ఎవరిని అడిగినా మేము ఏ దిక్కుని చెప్తారు. ఇక్కడ వనమా వెంకటేశ్వర గారు కేక్ కట్ చేస్తున్నాం అంటే ప్రతి కార్యకర్త షాపులో ఉన్నాళ్ళు ఎలా మీ వ్యాపారాల్లో ఉన్నాం, మేము రాలేకపోతున్నాం, మీ వెనక మేము ఉన్నాం, మీరు ముందుకు వెళ్ళండి అని చెప్తున్నటువంటి మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ కూడా వనమా వెంకటేశ్వర గారి ఇంటి దగ్గర పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతుంది. మీరందరూ కూడా బండ్లు తీసుకొని వనమా గారికి మన శుభాకాంక్షలు తెలియజేసి రావాల్సిన విజ్ఞప్తి చేస్తూ, మీ అందరికీ ఏమీ ఇబ్బంది లేదు. కాబట్టి ఈ రోజు తాత్కాలికమైనటువంటి రాజకీయాలు జరుగుతుంటాయి, అధికారాలు వస్తుంటాయి, పోతుంటాయి, ఎవరైనా ఏ పార్టీలైనా ఉండొచ్చు. దయచేసి ఎవరు కూడా బెదిరింపులకు భయపడాల్సిన అవకాశం లేదని తెలియజేస్తూ, అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.